హాయ్ ఫ్రెండ్స్, మెంతి నీరు ఉదయాన్నే పరగడుపున తాగడం వల్ల కలిగే ఉపయోగాలను తెలుసుకుందాం. మెంతి నీరు మనకి ఏ విధంగా సహాయపడుతుంది, ఎలా సహాయపడుతుందో చూద్దాం. మధుమేహం అనేది రక్తంలో చక్కెర స్థాయిలో హెచ్చు తగ్గులను గుర్తించే ఆరోగ్య పరిస్థితి. డయాబెటీస్లో అనేక రకాలు ఉన్నాయి. Type one diabetes, type two diabetes. గర్భధారణ మధుమేహం, ప్రీ డయాబెటీస్ ఉన్న వారిలో రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఎక్కువగా ఉంటే చక్కెర పదార్థాలు, అధిక కార్బోహైడ్రేట్ ఆహారాలు డయాబెటీస్ డైట్ ప్లాన్లో తీసుకోవడం మంచిది కాదు. ఆహారంలో ఫైబర్ అధికంగా ఉండే విధంగా ఆహారాన్ని ఎక్కువ తీసుకోవాలి. రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేయడానికి సహాయపడే అనేక సహజ పద్ధతుల్లో మెంతి నీరు ఒకటి. మెంతి నీటిని రోజు తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. International Journal for Vitamin and Nutrition Research ఒక అధ్యయనంలో తెలుసుకున్నది ఏంటంటే, వేడి నీటిలో నానబెట్టిన పది గ్రాముల మెంతులు రోజువారీ మోతాదులో తీసుకుంటే టైప్ టూ డయాబెటీస్ను నియంత్రించడంలో సహాయపడుతుందని కనుగొన్నారు. మధుమేహం ఉన్న వారిలో బ్లడ్ షుగర్ని తగ్గించే సామర్థ్యం మెంతుల నీటికి ఉంది. ఇది ఫైబర్ కలిగి ఉంటుంది. జీర్ణ ప్రక్రియను మందగించడంలో మెంతి నీరు సహాయపడుతుంది. అంతేకాకుండా కార్బోహైడ్రేట్లు, చక్కెరలను కూడా మెంతి నీరు నియంత్రిస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు మెంతి గింజలు ఉపయోగపడతాయి. ఈ విత్తనాల్లో ఫైబర్, ఇతర రసాయనాలు కూడా ఉంటాయి. ఇవి జీర్ణ ప్రక్రియను నెమ్మదిస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే మెంతి నీరు తాగడం మర్చిపోకండి. ఇది డయాబెటీస్ ఉన్నవారికి ఎంతో ఉపయోగపడుతుంది. So friends, be happy.